Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే ఇరవై ఏడో భాగాన్ని వినేద్దాం. శ్రద్ధ సాధ్వికి బుల్లెట్ తగిలేసరికే సాధ్వి అని అరుస్తూ ఆమెని ఎత్తుకుని తన మనుషుల వైపే చూస్తాడు. వారు పరుగులు పెడుతూ వెళ్ళి కార్ తీసి శ్రద్ధ సాధ్వితో సహా కూర్చోగానే అక్కడి నుంచి కారు పోనిస్తారు. దామోదర్ యశోదని తీసుకుని అప్పటికే ప్రంశు కారు వెనుక తన కారు పరుగులు పెట్టిస్తాడు. ఒక కొడుకుని కాల్చి ఇంకో కొడుకుని కాల్చాలని చూసిన వారిని తలుచుకుని కొడుకుల రక్తం చూసిన సామ్రాట్ గుండెల్లో ఆగని చిచ్చు రేగుతూ ఉంటే హస్గర్ కోసం చుట్టూ చూస్తుంటాడు. సామ్రాట్ చూపులు చూసిన కాళిదాస్ నవ్వుతుంటాడు. రే, నా హస్గర్ని ఏం చేస్తావు అంటూ అతని మీదకి వెళ్ళి కూర్చున్న వాడి పాయింట్ బ్లాక్లో గన్ను పెడతాడు. నేనేం చేయలేదు సామ్రాట్, నేను కేవలం నమ్మిన బంటుని విపాక్ష కోసం ప్రాణం ఇవ్వటానికి సిద్ధపడే ఇక్కడికి వచ్చాను. విపాక్షనా? ఆ పేరు వారికి ఎవ్వరికీ తెలియకపోవడం వల్ల ప్రంచు కోసం వెళ్ళిన వారు పోగా మిగిలిన సామ్రాట్ విల్సన్ ఎవరు అనుకుంటారు. గోల్డీ అప్పటికే భయంగా పరిగెత్తిన అను కోసమే వెళ్తుంది. విల్సన్ సామ్రాట్ దగ్గరికి వచ్చి చంపైన బాయ్ అని అడుగుతాడు. విపాక్ష అతనెవరో తెలుసుకో విల్సన్, వాణ్ణి ముందు గుడిలో నుంచి బయటకు తీసుకొని పదా అంటూ ప్రంశు గురించి భయంగా ఉన్న ఆ భయం దాచుకుని బయటికి నడుస్తాడు. విల్సన్ తన మనుషుల ద్వారా దాన్ని తీసుకుని బయటికి వస్తూ గుడి బయట గుంపులుగా ఉన్న జనాలను చూసి అక్కడ గోల్డీ గాజులు పగిలి కనిపిస్తుంటే ఏమైంది అంటూ దగ్గరికెళ్ళి రక్తం వస్తున్న గోల్డీ తనని పట్టుకుని గోల్డీ అని పిలుస్తూ ఆమెను చేతుల్లోకి తీసుకుంటాడు. సామ్రాట్ అడుగులు మళ్ళోసారి ఆగితే విల్సన్ గోల్డీని తీసుకుని వెళ్తూ వీడిని ఫ్రంచు బాయ్ ఇంట్లోనే బంధించండి అని అరుస్తూ సామ్రాట్ వైపే చూసి బాయ్ మీరు కూడా రండి అంటూ వెళ్తాడు. సామ్రాట్ విల్సన్ వెనక ఒంట్లో గంభీరం తగ్గించకుండా నడుస్తూ విపాక్ష అనుని తీసుకుని ఎందుకు వెళ్ళాడు అనుకుంటాడు. హాస్పిటల్లో సాధన అప్పటికే స్టాఫ్కి ఫోన్ చేసి ఆపరేషన్ థియేటర్ తయారు చేయించింది. ప్రంచుని తీసుకుని నేరుగా ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తుంది. ప్రంచుకి మెల్లగా స్పృహ వస్తుంటే తనని కారు ఎక్కించే ముందే బుడ్డి బుడ్డి అని పిలుస్తున్న అను గొంతు అంత గుంపులో కూడా వినిపించి అను అంటూ ఒక్కసారిగా లేచి కూర్చుంటాడు. ఆపరేషన్ కోసం రెడీ అవుతూ గ్లౌసెస్ వేసుకుంటున్న సాధన నర్సులు ఉలిక్కి పడతారు. మయాంక్, దామోదర్, యశోద ఆ గదిలోకి పరుగున వస్తారు. ప్రంచు కళ్ళు మూసుకుని అను, అనుని ఎవరో తీసుకుని వెళ్ళారు మయాంక్ అంటూ లేచి నిల్చుంటాడు. అనుని తీసుకుని వెళ్ళారా ఎవరు అంటూ అను కోసం వెనక్కి చూస్తున్న మయాంక్ వాళ్ళకి శ్రద్ధ సాధ్విని చేతుల్లోకి తీసుకొని రావడం చూసి ఏమైంది అంటూ ప్రంచు మయాంక్ ఇద్దరు బయటికెళ్తారు. శ్రద్ధ మయాంక్ చేతికి సాధ్వినిచ్చి బుల్లెట్ తగిలింది అంటూ ప్రంచుని హత్తుకుని పిల్లాడిలా ఏడుస్తుంటాడు. ప్రంచు శ్రద్ధాని వెన్ను నిమురుతూ తన గుండె దగ్గర నొప్పిగా ఉన్న చోటు చేసుకుంటూ ఉంటాడు.
శ్రద్ధ కాసేపటికి ప్రంశుని వదిలి తన దగ్గర కూర్చుంటాడు. సాధన సాధ్విని చూడగానే ప్రంచు కోసం రెడీ చేయించిన ఆపరేషన్ థియేటర్లో సాధ్వికి ఆపరేషన్ చేస్తూ ఉంటుంది. సాధ్వికి పొట్ట దగ్గర తగిలిన గాయం వల్ల ఆమెకి యూట్రస్ దగ్గర గాయం అయిందేమో అని చూసే ప్రాసెస్లో ఆమెకి పిల్లలకి కలగకుండా ఇచ్చిన మెడిసిన్ ఎఫెక్ట్ వల్ల ట్యూమర్ కూడా తీసేస్తుంది సాధన. ఇక్కడ అనుని తీసుకుని వెళ్ళిన వారు ఒక ఎంపైర్ ముందు కారు ఆపి ఆమెని కిందికి దించుతారు. వాళ్ళు చేతులు కట్టేసి తీసుకుని వెళ్తున్నప్పటి నుంచి పొత్తి కడుపులో నొప్పి వస్తుంటే కళ్ళకి కట్టిన గుడ్డ, నోటికి పెట్టిన ప్లాస్టర్ వల్ల కేవలం ఊపిరి మాత్రమే తీసుకుంటూ ఉంటుంది అను. ఆమెని తీసుకుని వచ్చి ఆ ఎంపైర్ మధ్యలో ఉన్న లివింగ్ ఏరియాలో నిల్చోబెట్టి మొదట ఆమె చేతికున్న కట్లను కూడా విప్పేస్తుంటారు వాళ్ళు. వాళ్ళు కట్లు విప్పడమే ఆలస్యం, తన కళ్ళకున్న క్లాత్ బలవంతంగా తీసుకుని నోటికి ప్లాస్టర్ గబగబా తీసి అమ్మా అంటూ తన పొట్టి దగ్గర పట్టుకుంటుంది అను. తనకు నీళ్ళివ్వండి అని ఒక గొంతు వినిపిస్తుంది. కడుపులో నొప్పికి కళ్ళలో తిరిగిన నీళ్ళకి స్వేచ్ఛనిచ్చేసిన అను ఆరడుగుల ఎత్తులో ఫార్మల్ డ్రెస్లో ప్రంశుకి ఏమాత్రం తీసిపోని అందంతో హుందాగా పైనుంచి వస్తున్న విపాక్షాన్ని చూస్తూ ఉంటుంది. అతన్ని చూసిన అనుకి అతనెవరో తెలియక వెనక ఉన్న సోఫాలో పొట్ట పట్టుకుని కూర్చొని ఉంటుంది. విపాక్ష అను వైపు ఒక్కసారి చూసి తమకి కాస్త దూరంగా ఉన్న ఒక ఆడ మనిషి వైపే చూస్తాడు. ఆమె వెంటనే అను దగ్గరకొచ్చి ఏమైంది మేడం అంటూ ఆమె చేతిని పట్టుకుంటుంది. కడుపులో నొప్పి వస్తుంది అని చెప్పి చుట్టూ చూస్తూ డాక్టర్ వైపు చూసి బుడ్డి బుడ్డిని ఎవరో కాల్చారు అంటూ పెద్దగా ఏడ్చేస్తుంది. ఆమె ఏడ్చేసరికి పొట్టలో నొప్పి పెరిగిపోతుంటే సార్ ప్రాబ్లం అవుతుంది అంటూ విపాక్ష వైపే చూస్తుంది డాక్టర్. ఆమె ఏడుపు చూడలేని విపాక్ష అను అని పిలుస్తాడు. అతని గొంతులోని గాంభీర్యం చూసి ఏడ్చేది ఒక్కసారిగా నోరు మూసి డాక్టర్ టెస్ట్ చేసి మెడిసిన్ ఇచ్చి ఇంజెక్షన్కి ఓ ఐదు నిమిషాలకి తగ్గిన నొప్పికి డాక్టర్తో పాటు లేచి నిల్చుంటుంది. విపాక్ష అను ఎదురుగా కూర్చొని ఆ ఐదు నిమిషాలు చిన్న పిల్లల గొంతులో ఏడుపుని ఆపుకుంటున్న అనుని చూసి నవ్వుకుంటాడు. డాక్టర్తో సహా విపాక్ష చుట్టూ ఉన్నవారు విపాక్ష నవ్వడం చూసి షాక్ అయి చూస్తూ ఉంటారు. అను డాక్టర్ కంటే ముందే బయటికి వెళ్తుండడం చూసి ఎక్కడికి అను అని అడుగుతాడు కాళ్ళు క్రాస్ చేసి కూర్చుంటూ. ఇందాక బెదిరించిన విపాక్షాని అతని చుట్టూ ఉన్న మనుషులను చూసి భయంగా ఉన్న బుడ్డికి బుల్లెట్ తగిలింది అని మళ్ళీ ఏడుస్తుంది అను. ఆమె పెరిగిన వాతావరణం వల్ల ఆమె శరీరం ఎదిగినా మనసు ఎదగలేదని అతనికి మొదటి నుంచి తెలిసిన ఆమె అంటున్న బుడ్డి ప్రంచు అని తెలిసి నీ బుడ్డి గాన్ని కాల్చింది నా మనుషులే అను, ఇప్పుడు అతను బ్రతికి లేడు అని చెప్తాడు. అతని మాటలు అర్థమవ్వక మీ మనుషులు కాల్చారా అని చుట్టూ ఉన్న వారిని చూస్తూ విపాక్ష ముందుకొచ్చేది ఆగి ఇందాక నువ్వు బుడ్డి చనిపోయాడన్నావు కదా అంటూ వణుకుతున్న గొంతుతో అడుగుతుంది. ఆమె గొంతులో వణుకును చూసి అవును అని మాత్రమే చెప్తాడు విపాక్ష.
బుడ్డి బుడ్డి చనిపోయాడా, బుడ్డి బుడ్డి అంటూ పెద్దగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది అను. ఆమె ఆపకుండా బుడ్డి బుడ్డి అని ఏకదాటిగా ఏడుస్తూ పడిపోబోతూ ఉంటే క్షణాల్లో ఆమెని చేరి ఆమెని పట్టుకొని అను మూసిన కళ్ళనే చూస్తూ పట్టు చీరలో ఫ్రెంచ్లో పెద్ద కమ్మలతో చాలా చాలా అందంగా ఉన్నావను, నేను ఇలా చూడాలని ఐదు సంవత్సరాల నుండి అనుకుంటున్నాను అంటూ అను మెడలో ఉన్న తాళి నల్ల పూసలు లాగడానికి చూసి అవి ఒకదానితో ఒకటి పెనవేసుకుని విపాక్ష చేతిని కోసేసరికి ఒక్కసారిగా ఆ చేతిని వదిలి విదిలిస్తూ అనుని చేతుల్లోకి ఎత్తుకుని గదిలోకి తీసుకుని వెళ్తాడు. హాస్పిటల్లో అను మిస్ అయినప్పటికే మూడు గంటలు దాటిపోయినా ఎక్కడికి వాళ్ళు అక్కడే నిల్చొనుంటారు. సామ్రాట్, ప్రంశు, శ్రద్ధ మనసులు అను కోసం వేట మొదలు పెట్టిస్తాడు. మయాంక్ బయటకొచ్చి ప్రంశుని భయంగా చూస్తున్న యశోద దగ్గరికి వెళ్ళి పెద్దమ్మ అని పిలుస్తాడు. మయాంక్ యశోదని పిలిచేసరికి ఆమె వైపు ఒక్కసారి చూసి అప్పుడే నర్స్ బయటికి వస్తూ తెరుచుకున్న గదిలో ఆపరేషన్ సామాన్లుండడం చూసి అక్కడికెళ్ళి ఒక పొడవాటి కత్తిరి తీసుకుని తనే బుల్లెట్ తీసుకుని ఆపకుండా వస్తున్న రక్తానికి కాటన్ అడ్డు పెట్టుకుంటాడు. యశోదాకి ప్రంశు దగ్గరికి వెళ్ళడానికి అడుగులు భయంగా పడుతుంటే ఇందాక గుళ్ళో దాస్ అన్న మాటలు మదిలో మెదులుతుంటాయి. ప్రంచు హడావిలో తన దగ్గరకు వచ్చిన దామోదర్ తనని తీసుకుని వెళ్తుంటే సామ్రాట్ నా కొడుకుని ఎందుకు కాల్చావు, ప్రంచు నా కొడుకుని నీకెలా తెలుసు అనే మాటలే వినిపించి వెనక్కి తిరిగి చూస్తుంది యశోద. దామోదర్కి ఉన్న పలంగా కొడుకు ఎందుకు స్పృహ తప్పాడో అర్థమాక వెనక్కి తిరిగిన యశోదాని లాక్కుని వెళ్ళి అక్కడి నుంచి హాస్పిటల్లో చేరుకుంటాడు. ప్రంచు బుల్లెట్ తీయగానే కళ్ళు మూసుకుని తెరిచి తన ఎదురుగా ఉన్న దేవకిని చూసి ఆమెను గుర్తుపట్టి షాక్ అయి నిల్చునుంటాడు. మయాంక్ యశోదాని తీసుకుని ప్రంచు దగ్గరికి వచ్చి అతని ఎదురుగా ఉన్న ఆవిడని చూసి, రేయ్ ఈ చైన్ నీది కదా అంటూ వేలు పెట్టి చూయిస్తాడు. ప్రంచుకి అప్పటికే మాటలు రాక ఏం సమాధానం చెప్పకుండా దేవకి గారిని రెప్ప కొట్టకుండా చూస్తూ ఉంటాడు. విల్సన్ గోల్డీని తీసుకుని వచ్చేసరికి సామ్రాట్ కూడా అక్కడికొచ్చి ప్రంచు ఉన్న గది చూసి అక్కడికి వెళ్ళి ప్రంచు అంటూ అతని మీద చెయ్యేసేవాడు. దేవకిని చూసి షాక్ అయ్యి దేవకి అని పిలుస్తూ వెళ్ళి పడుకున్న ఆమెని హత్తుకుంటాడు. మయాంక్ అంకుల్ అని పిలిస్తే నా భార్య మయాంక్ అంటూ దేవకి దేవకి అంటూ ఆమె చెంపలే తడుముతుంటాడు. సామ్రాట్ గారి భార్య అంటే ప్రంచుకి కన్న తల్లి, మరి నేనెవరిని అంటూ తన పక్కన వచ్చి షాక్లో నిల్చున్న భర్త వైపు చూసి ప్రంచు నా కొడుకు కాదా అని ఏడుపు గొంతుతో మాటలు కూడా తీసుకుని అడుగుతూ ఉంది. అంతసేపు దేవకి సామ్రాట్ని చూస్తున్న ప్రంచు మయాంక్ ఒక్కసారిగా యశోద వైపే చూస్తారు. దామోదర్కి ఒంట్లో సత్తువ లేకుండా పోయి గోడని సపోర్ట్ చేసుకుని నిల్చునుంటాడు. అతని చర్యలకి ఒంట్లో శక్తి మొత్తం ఎవరో లాగేసుకున్నట్టు అనిపించి ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ వెనక్కి వెళ్తూ ఉంటుంది యశోద. ఎన్నో ఏళ్ల తర్వాత శరీరానికి తగులుతున్న భర్త స్పర్శకి మెల్లగా మెలకువ తెచ్చుకుంటూ తన మంచం దగ్గర నిల్చున్న ప్రంశు చేతి వేలు పట్టుకుంటుంది దేవకి.
దేవకి స్పర్శకి ప్రంచు తల వెంట్రుకలతో సహా రోమాలన్నీ నిల్చుని అతని వేళ్ళు తనకి తెలియకుండానే పిడికిలు బిగిస్తాయి. కొడుకు చూపులు తన మీద నిలిచిన దేవకి చేతి వేలని చేతులు బిగిస్తుండడం చూసి వెనక గోడ అడ్డు వచ్చి ఆగుతుంది యశోద. భార్యలో కదలికలు తన శరీరానికి తెలుస్తుంటే దేవకి అంటూ పిలుస్తాడు సామ్రాట్. దేవకి నిదానంగా లేచి సామ్రాట్ని ఓ నిమిషానికి గుర్తుపట్టి ఏవండి అంటూ ఆయన్ని హత్తుకుని ఏడుస్తూ పక్కకి చూసి కళ్ళనీళ్లు మసగ్గా ఉన్న ప్రంచు రూపం కనిపించక కళ్ళనీళ్లు తుడుచుకుని సామ్రాట్ భుజాల మీద నుంచి ప్రంచుని చూస్తూ ఉంటుంది. మయాంక్ దామోదర్ని యశోదాకి ముఖంలో బాధ తప్ప ఇంకే భావం లేకుండా చూసి దామోదర్ భుజంపై చెయ్యేస్తాడు. భార్యని భయంతో చూస్తున్న దామోదర్ మయాంక్ స్పర్శకి అతన్ని హత్తుకొని బిగ్గరగా కళ్ళు మూసుకుంటాడు. ప్రంచుని చూస్తున్న దేవకి సామ్రాట్ని వదిలి సామ్రాట్ నీలానే ఉన్నాడే అంటూ కష్టంగా పిలుస్తుంది. సామ్రాట్ దేవకి పిలుపుకి ఆమెను చూసి ఆమె చూపులు ప్రంచు మీద ఉండేసరికి దేవకిని చూసిన ఆనందంలో మన బిడ్డ అని చెప్పేస్తాడు. దేవకి ఆ మాట విని ఆ రోజు తనకు ప్రసవం జరిగి దామోదర్కి ప్రంచుని ఇవ్వడం గుర్తు చేసుకుంటూ ప్రంచు వేళ్లు పట్టుకున్న ఆమె అరచేతిలో అతని చేతిని పూర్తిగా పట్టుకుని దగ్గరికి లాగినట్టుగా చూస్తుంది. ప్రంచు చేతిని పూర్తిగా తాకిన కన్న తల్లి స్పర్శకి పెంచిన తల్లి నుంచి చూపులు తిప్పి ఆమె వైపే చూస్తాడు. ఆ క్షణం తన నుంచి మళ్ళిన కొడుకు చూపులకి యశోద గుండెల్లో తెలియని నొప్పి అనిపిస్తుంటే అక్కడ ఉండలేక హాస్పిటల్ గుమ్మం వైపు పరిగెడుతుంది. ప్రంచుకి యశోద అడుగుల చప్పుడు వినిపించి అటు చూసి అమ్మా అంటూ దేవకి చేతిని వదిలి యశోద కోసం ఆ గదిలో నుంచి బయటికెళ్తాడు. తన చెయ్యి జారిన ప్రంచు వైపే చూస్తూ సామ్రాట్ని జరుపుతూ బెడ్ దిగి అమ్మా అంటూ అటు వెళ్తున్నాడేంటి సామ్రాట్ అంటూ కష్టంగా సామ్రాట్ పట్టుకున్న ఆగకుండా గుమ్మం వరకే వెళ్తుంది. అమ్మా అంటున్నా పలకకుండా వెళ్తున్న తల్లిని చూసి అడుగు ముందుకు వేస్తే చచ్చిపోతానమ్మా అంటూ అరుస్తాడు ప్రంచు. ఆ మాటకి ప్రంచు దగ్గరికి వచ్చే దేవకి అడుగు లాగితే ప్రంచు నుంచి దూరం వెళ్లే యశోద అడుగులు కూడా ఆగిపోతాయి. యశోద పరిగెడుతుంటే ఆమె వెనకే వెళ్ళిన మయాంక్ యశోదాని పట్టుకుని ప్రంచు వైపుకి తిప్పుతాడు. దేవకిని గుమ్మం దగ్గర చూసిన శ్రద్ధ షాక్ అయి అమ్మా అంటూ దగ్గరికెళ్ళి ఆమెనే పట్టుకుంటాడు. ఇటు కన్న తల్లికి అటు పెంచిన తల్లికి మధ్యలో నిల్చుని చుట్టూ అను జాడలేక అను అని బాధగా అనుకుంటూ నిల్చొనుంటాడు ప్రంచు. ప్రంచు నిల్చున్న విధానాన్ని చూసి అతని బాధని అంచనా వేసి అక్కడి నుంచి అతని దగ్గరికి వెళ్తుంది యశోద. యశోద దగ్గరికి రాగానే విసురుగా ముఖం తిప్పుకొని తన భార్య కోసం నిల్చున్న విల్సన్ వైపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోబోతాడు ప్రంచు. ప్రంచుని ముందుకు వెళ్ళనివ్వకుండా చేతిని పట్టుకుని ప్రంచు అని ఏడుపు గొంతుతో పిలుస్తుంది యశోద.
ఆమె ఏడుపు గొంతు విని, నీకు నేను అవసరం లేదుగా వెళ్ళు అంటూ యశోద నుంచి దూరంగా వెళ్ళబోతాడు. నేను నీకు అమ్మని కాదుగా అంటూ వినిపించిన ఆమె గొంతుకి, కొడితే చచ్చిపోతావు, అమ్మవని చాలా ఓపిక పడుతున్నాను, నువ్వు నాకు అమ్మవి కాదుగా వెళ్ళిపో మరి, నేను ఆగమనగానే ఎందుకు ఆగావు, వెళ్ళు అంటూ కోపంగా చెప్పి అప్పుడే బయటకొచ్చిన సాధన వైపు చూసి సాధ్వికి ఎలా ఉంది అని అడుగుతాడు. ఫైన్ అండి, తనకు ఇక నుంచి పిల్లలు పుట్టే సమస్య కూడా ఉండదు. పిల్లలు పుట్టకుండా యూట్రస్ పక్కన ట్యూమర్ పెరిగింది, దాన్ని తీసేశాం. ఇప్పుడు తనకి ఆ గాయం తగ్గితే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉండవు. ఆ మాటకి అంత బాధలోనూ అందరికీ సంతోషంగా ఉంటుంది. శ్రద్ధ ఆనందం అంతా ఇంత కాదు. సాధన ప్రంచు వైపు భయంగా చూస్తూ, మీకు బుల్లెట్ దిగింది, చాలా చాలాసేపు అవుతుంది, ట్రీట్మెంట్ చేయకుంటే ఏదైనా ప్రమాదం జరగచ్చు, మీరు కాబట్టి తట్టుకున్నారు, మిగిలిన వారు ఆ బాధ తట్టుకోలేకపోయేవారు, ప్లీజ్ లోపలికి రండి అంటూ పిలుస్తుంది. తనకు అప్పటికే చాలా నొప్పిగా ఉండడం వల్ల ఒక్క మాట కూడా మాట్లాడకుండా లోపలికి వెళ్తాడు. అప్పటి వరకు కొడుకుని చూస్తున్న దేవకి కళ్ళు తనని పట్టుకున్న శ్రద్ధ వైపు మళ్ళీ అతని వైపు చూస్తూ సామ్రాట్ వైపే చూస్తుంది. మన రెండో కొడుకు శ్రద్ధ అని చెప్తాడు. ఒంటరిగా ఉన్న భర్త తనని పెంచాడని అర్థం చేసుకుని శ్రద్ధ గుండెల్లో మొహం పెట్టుకుని ప్రంచు దూరంగా వెళ్ళిన బాధ తగ్గించుకుంటుంది. ఆమె ముఖం గుండెని తాకగానే శ్రద్ధ కళ్ళల్లో నీళ్లు చేరి ఆమెని గాఢంగా గుండెకి హత్తుకుని అమ్మా అంటూ ప్రేమగా పిలుస్తాడు. తన్ని మొదటిసారి కన్న కొడుకు కంటే ముందుగా అంత ప్రేమగా పిలిచిన కొడుకు చుట్టూ చేతులు బిగించి ఆ పిలుపుని కళ్ళు మూసుకుని ఆస్వాదిస్తూ ఉంటుంది. యశోద చుట్టూ చూస్తూ అను ఎక్కడ మయాంక్ అని అడుగుతుంది. మయాంక్ శ్రద్ధ ఇద్దరు అప్పుడు గమనించి అవును ఎక్కడా అని ఒకేసారి అనుకుంటారు. దామోదర్ కూడా అప్పుడే గమనించి చుట్టూ చూస్తూ సామ్రాట్ వైపు చూస్తాడు. ఆయన కళ్ళల్లో కోపం బాధ ఒకే సమయంలో కనిపిస్తుంటే అనుకు ఏమైంది అని కొంచెం కంగారుగా అనుకుంటాడు. గోల్డీకి కట్టుకడుతున్న గదిలోనే కూర్చొని వైద్యం చేయించుకుంటాడు ప్రంచు. గోల్డీ ఓ ఐదు నిమిషాలకి నిదానంగా పైకి లేచి విల్సన్ చేతిని పట్టుకుని, విల్సన్, అను అనుని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు అని చెప్తుంది. విల్సన్ గోల్డీ భయపడ్డం చూసి ఆమెని గుండెకి హత్తుకుని మన వాళ్ళ మొత్తం వెతుకుతున్నారు, కంగారు పడుకు అంటూ ప్రంచు వైపే చూస్తాడు. అను ఎక్కడికి వెళ్ళావే, నేను గంభీరంగా ఉన్నాను అంతే, మొదటిసారి నీ వల్ల గుండెల్లో నొప్పి కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి అనుకుంటాడు ప్రంచు. విపాక్ష ఆ అమ్మాయి ఆరోగ్యం అన్ని రకాలుగా బాగుంది, ఇప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు. తనకి మెలకు ఎప్పుడొస్తుంది? ఇంకా సేపట్లో వస్తుంది విపాక్ష. సరే ఇక నువ్వు వెళ్ళు అంటూ ఆమెని పంపించి పడుకున్న అను వైపే చూస్తూ, ఐదేళ్ల క్రితం రోడ్డు మీద ప్రంచు నన్ను చంపడానికి వస్తే నాకు అడ్డుగా వచ్చి నిల్చున్నావు. ఎవరో తెలియని నా కోసం నీ ప్రాణం ఇవ్వాల ఇవ్వాలనుకుని నా ప్రాణం నువ్వే లాగేసుకున్నావు.
నేను నన్ను చంపడానికి వచ్చిన వాడిని చంపుతుంటే నన్ను వదిలేసే వెళ్ళావు. ఆ రోజు కనీసం నా ముఖం కూడా చూడకుండా వెళ్ళావు. నువ్వు లాగేసుకుని వెళ్ళిన నా ప్రాణమైనా నువ్వు చూడాలి కదా. అను, నీకోసం నేను ఎంతగా వెతికాను. నిన్ను నా పక్కన చూడడం కోసం ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాను. కానీ ఆ ప్రణ్షుగాడు ఆ ఆశ్రమం ఐదు సంవత్సరాల క్రిందే నీ పేరు మీద కొన్నాడు. పైగా ఐదు సంవత్సరాల తర్వాత నిన్ను పెళ్లి చేసుకుని నా బిడ్డకి తల్లి అవ్వాల్సిన నిన్ను వాడు సొంతం చేసుకున్నాడు అనుకుంటూ కోపంగా సిగరెట్ తాగుతుంటాడు. విపాక్ష తాగే సిగరెట్ వాసన అను ముక్కుపుటాలు అదరగొడుతుంటే బుడ్డి బయటికి వెళ్ళు అంటూ వేరే వైపుకు తిరుగుతుంది. బుడ్డి బుడ్డి బుడ్డి, వాడు అంత నచ్చాడా, అంత ముద్దుగా పిలుస్తున్నావు అంటూ కోపంగా అడుగుతాడు. అతని మాటకి తల తిప్పి అతన్ని చూసి ఒక్కసారిగా లేచి కూర్చుని చీకట్లో ఉన్న అతని రూపం పోల్చుకోలేక బుడ్డి అని మళ్ళొకసారి పిలుస్తుంది. విపాక్ష విండో దగ్గర నుంచి వెనక్కి తిరిగి బుడ్డి ఎవరను అని సీరియస్గా అడుగుతాడు. విపాక్ష ముఖం చూసిన అను లేచి నిల్చుని సార్ మీరెవరు అని అడుగుతూ అక్కడి నుంచి వెళ్ళటానికి చూస్తుంది. విపాక్ష అను చేతిని పట్టుకుని ఎక్కడికి అను అని ఆమె ముఖం చూస్తాడు. బుడ్డి దగ్గరికి తీసుకుని వెళ్ళండి, బుడ్డికి దెబ్బ తగిలింది, కాదు ఎవరో కాల్చారు అంటూ ఏడుస్తూ ఇందాక నేనే కాల్చాను అన్న విపాక్ష మాటలు గుర్తుకొచ్చి విపాక్ష కాలర్ పట్టుకుంటుంది. తన కాలర్ పట్టుకున్న అను కళ్ళలోకి చూస్తూ వాడి కోసం నా కాలర్ పట్టుకున్నావా అని కోపంగా చూస్తాడు. అతని కోపం చూసి భయపడి అతని కాలర్ వదిలేసి అక్కడి నుంచి బయటికి వెళ్తుంది. ఆమె వెళ్ళడం చూసి తన కాలర్ దగ్గర పట్టుకున్న అను స్పర్శ ఫీల్ అవుతూ ఆమె కోసం ఆమె వెనకే వెళ్తాడు. అనుకి అక్కడ మొత్తం భయంగా ఆ జనాలను చూస్తుంటే ఎటు వెళ్ళాలో తెలియక మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తుంది. ఏమైందను, ఏదైనా తింటావా? నాకు బుద్ధి కావాలి అని తల దించుకుని ఏడుస్తూ అడుగుతుంది. నీ బుడ్డి చనిపోయాడు అను, చచ్చిపోయిన వాడి దగ్గరికి ఎందుకు అని అడుగుతాడు అను దగ్గరికి వెళ్తూ. ఈసారి కోపంగా వెళ్ళి విపాక్ష కాలర్ పట్టుకుని బుడ్డి చనిపోలేదు, చనిపోడు, ఇంకోసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నిన్ను చంపేస్తాను అంది. నువ్వు కాపాడిన ప్రాణాలు నువ్వే చంపేస్తావా అను అని అడుగుతాడు. నేను కాపాడిన ప్రాణాలేంటి అంటూ అతని వైపే చూస్తుంది. మర్చిపోయావా, ఐదు సంవత్సరాల క్రితం రోడ్డు మీద ఎవరో నన్ను కాల్చుతుంటే నువ్వు అడ్డుగా వచ్చావుగా, అది నేనే. ఆ రోజు నువ్వు అడ్డు రాకుంటే నన్ను చంపేసేవాడు ఆ ప్రణ్షుగాడు. ఆ మాటకి షాక్ అయి ప్రణ్షు సారేంటి అని అడుగుతుంది. హో, అయితే నువ్వు నీ ఎదురుగా ఉన్నవాడిని కూడా చూడలేదా? అన్నట్టు తలూపి అక్కడి నుంచి వెళ్ళి సోఫాలో కూర్చుని బుడ్డి అంటూ టేబుల్ మీదున్న ఫోన్ తీసుకుంటుంది. అను తన ఫోన్ తీసుకునేసరికి దగ్గరికి వెళ్ళిన విపాక్ష ఫోన్ ఇవ్వు అని అడుగుతాడు. ఇది లాక్కుంది తీ అని అతనికి ఇస్తుంది. భయపడుతూనే తనకి ఆర్డర్స్ వేస్తున్న అను వైపు చూసి నవ్వుకుంటూ లాక్ తీసి చేతిలో పెట్టబోతుంటే ప్రణ్సు సార్ నంబర్ నాకు తెలియదే, ఫోన్ చెయ్యి.
ఆహా, నేను ఫోన్ చేయాలా? అలాంటివి నా దగ్గర కుదరవు. అయినా వాడు చచ్చిపోయాడను అలా ఎలా ఫోన్ ఎత్తుతాడు? ప్రంచు సార్ చచ్చిపోతాడంటే నిన్ను చంపేస్తాను. విపాక్ష నవ్వుతూ సరే చంపేయ్ అని అంటూ తన ప్యాంట్ బ్యాక్ సైడ్ ఉన్న గన్ తీసి అను ముందు పెట్టి ఆమె ఎదురుగా కూర్చుంటాడు. ఎదురుగా కూర్చున్న విపాక్ష వైపు చూసి బుడ్డి నిజంగానే చనిపోయాడా అని అడుగుతుంది. ఇన్నిసార్లు అడిగితే తిరిగి రాడుగా అను, వాడు చస్తే చావని, నువ్వు నేను ఉందాం, నువ్వు ఓకే అంటే రేపే ఆ బేబీని కూడా అబార్షన్ చేద్దాం. ఆ మాటకి తన ఎదురుగా ఉన్న గన్ తీసుకుని తన తలకి కాల్చుకుంటుంది అను. క్షణంలో జరిగిన దానికి విపాక్ష అతని చుట్టూ ఉన్న వాళ్ళు షాక్ అయి ఒకరినొకరు చూసుకుంటారు. అను గన్లో బుల్లెట్ దిగపోవడం గమనించి దానివైపే చూస్తూ విపాక్ష వైపు చూసి ఇంకోసారి కాల్చుకోబోతుంటే విపాక్ష క్షణాల్లో రియాక్ట్ అయి ఆ బుల్లెట్ గాల్లోకి ఫైర్ చేసి అనుని లాగిపెట్టి కొడతాడు. విపాక్ష దెబ్బ తట్టుకోలేక విసురుగా సోఫాలోనే పడిపోతుంది. You idiot అని అరుస్తూ కోపంగా పక్కనే ఆ ఎక్వేరియం ఫ్లవర్ వాజ్ ఇంకొన్ని సామాన్లు పగిలేలా షూట్ చేసి అను వైపు చూస్తాడు. కింద గిలగిలా కొట్టుకుంటున్న చేపలను చూసి భయంగా చూస్తూ విపాక్ష వైపే చూస్తుంది అను. చూసావంటే ముఖం పగులుతుంది, వాడిని అంత ప్రేమించావంటే వాడు లేడు అనగానే కాల్చుకున్నావు అంటూ ఆవేశంగా అరుస్తుంటాడు. విపాక్ష అరుపులకి భయపడుతున్న అను చేతిలో విపాక్ష ఫోన్ రింగ్ అవుతుంటే దాన్ని విపాక్షకిస్తుంది అను. అందులో ఉన్న ప్రంశు నెంబర్ని చూసి ఫోన్ ఎత్తి చెవి దగ్గర పెట్టుకుంటాడు విపాక్ష. రేయ్ అనుకేమైంది అని అరిచినట్టుగా అడుగుతాడు ప్రంశు. ప్రంశు గొంతులో వినిపిస్తున్న భయానికి అను వైపు చూసి ఫోన్ విసురుగా సోఫాలోకి విసిరేసి పక్కన కూర్చుంటాడు. అను ఫోన్ వైపే చూస్తుంటే హలో అని వినిపిస్తుంది ప్రంశు గొంతు. ప్రంశు గొంతు వినపడే బుడ్డి అంటూ ఆరాటంగా ఫోన్ చేతిలోకి తీసుకుని బుడ్డి అని ఏడుస్తుంది. తనకు బుల్లెట్ తగిలినప్పుడు నుంచి అల్ల కల్లోలంగా ఉన్న ప్రంశు గుండె ఇప్పుడు నిదానంగా కొట్టుకుంటూ ఉంటే అను అని చాలా ప్రేమగా పిలుస్తాడు. అను పెద్దగా ఏడుస్తూ నువ్వు చచ్చిపోయావని చెప్పాడు అంటూ ఏడుపు మధ్యలో చెప్తుంది. అను అని మళ్ళీ ప్రేమగా పిలుస్తాడు ప్రంశు. ప్రంశు అను అంటుంటే అందరూ ప్రంశు చుట్టే చేరుతారు. యశోద ప్రంశు భుజం మీద చెయ్యేసి అను అంటూ ఫోన్ దగ్గరికి వెళ్తుంది. ప్రంశు కోపంగా యశోదాని దూరం జరిపి అక్కడి నుంచి లేచెళ్ళిపోతాడు. శ్రద్ధ చేతుల్లో నుంచి కదలకుండా ఉన్న దేవకి కొడుకులో అలక చూసి భర్త వైపే చూస్తోంది. సామ్రాట్ చిన్నగా నవ్వుకుని వీడు కూడా అంతే అంటూ శ్రద్ధ వైపే చూయిస్తాడు. శ్రద్ధ నాన్న అంటూ మూతి ముడుచుకుని నేను నా పెళ్ళాం దగ్గరికి వెళ్తున్నాను, ఇదిగో నీ పెళ్ళాం అంటూ అక్కడి నుంచి సాధ్వి దగ్గరికి వెళ్తాడు శ్రద్ధ. అను ప్రంచు సైలెంట్గా ఉండేసరికి బుడ్డి అంటూ ఏడుపు గొంతుతో పిలుస్తుంది. అను ఎందుకురా ఏడుస్తున్నావు? ఇతను నువ్వు చచ్చిపోయావంటున్నాడు, నన్ను పెళ్లి చేసుకుంటాడట, మన పాపని రేపే చంపేస్తానంటున్నాడు అంటూ ఏడుస్తూ నేను ఇక్కడ ఉండను, నువ్వు రా. వస్తాను, నువ్వు ఏడిస్తే రాను, నాకేమీ కాలేదు, నేను చాలా చాలా బాగున్నాను, ఒక్కసారి వీడియో కాల్ చేస్తానాగు అంటూ ఫోన్ పెట్టేస్తాడు. విపాక్ష అను ప్రంశు మాటల్ని వింటూ తన మనుషులకి తన దగ్గర వేరే ఫోన్తో ఏదో మెసేజ్ చేసి వీడియో కాల్ చేస్తున్నావా, చివరిసారి చూసుకో అనుకుంటాడు.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.